Hello friends, welcome to Rishu Creations. Friends, video అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా లాస్ట్ వరకు చూడటానికి అయితే ప్రయత్నించండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక రిషి ఫోన్లో వస్తారా ఫోటోని చూసుకుంటూ చాలా బాధపడుతూ గౌతమ్ చెప్పినట్టుగా రేపు ఫైనల్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత వసుధార నన్ను వదిలేసి వెళ్ళిపోతుందా? వసుధారని నేను కావాలనుకుంటున్నాను, కానీ వసుధార నేను దగ్గర కాలేకపోతున్నాం. వద్దనుకున్న సాక్షి తనంతట తానే వెళ్ళిపోయింది. అయినా నన్ను నేను అర్థం చేసుకునే లోపల వస్తారా నాకు అర్థం కాకుండా పోతుందా? నేను వస్తారా విషయంలో ఏదన్నా తప్పు చేశానా? ఏంటి వస్తారా నాకు అందమైన జ్ఞాపకాల్ని మిగిల్చి ఆ జ్ఞాపకాల్ని నాతో పంచుకోకుండానే దూరం అయిపోతావా అని బాధపడుతూ ఉంటాడు. అటుపక్క వస్తారా తప్పంతా నాదే సార్, నా తప్పును నేను సరిదిద్దుకుంటానని చెప్పి ఆ ఉంగరానికి ఆర్ అనే అక్షరాన్ని అయితే చేయిస్తుంది. ఇక విఆర్ పక్క పక్కన చూసుకుంటూ V for Vasudhara, R for Rishi sir, ఎప్పుడు ఇలా కలిసే ఉండాలన్నమాట అని చెప్పి నా మనసులోని మాటని ఇక లేట్ చేయకుండా చెప్పేస్తానని తనైతే అక్కడ హ్యాపీగా ఉంటుంది. రిషి నాలాగే వస్తారా కూడా అక్కడ ఆలోచిస్తూ ఉంటుందా? అయినా ఇప్పుడు వసుధర ఏం చేస్తూ ఉంటుంది, ఒకసారి ఫోన్ చేద్దామా అని అనుకుంటూ వద్దులే, వెంటనే వెళ్ళి వస్తారని కలవాలనిపిస్తుంది, ఒకసారి వస్తారతో మాట్లాడాలనిపిస్తుంది, అందుకే నేను వస్తార దగ్గరికి వెళ్తానని వస్తార రూమ్ దగ్గరికి ఇక రిషి అయితే వస్తాడు. హారెన్ కొడుతూ ఉంటాడు బయట నిలబడి. వసుధార ఈ టైంలో ఈ కార్ హారెన్ ఏంటి, ఇది రిషి సార్ కార్ హారెన్ కదా అని బయటికి వచ్చి చూసేసరికి రిషి కార్ దగ్గర బాధగా నిలబడి ఉంటాడు. వసుధార నిజంగానే రిషి సార్ ఇక్కడున్నారేంటి, అయినా ఈ టైంలో ఎందుకు వచ్చారబ్బా అని సార్ అంటూ రిషి దగ్గరికి వెళ్తుంది. రిషి వస్తారా, నేను నిన్ను డిస్టర్బ్ చేశానా ఈ టైంలో ఇక్కడికి వచ్చి అని అంటాడు. సార్ అదేం లేదు, కానీ మీరు ఈ టైంలో ఇక్కడికి అని అడుగుతూ ఉంటే ఒకసారి నిన్ను చూడాలనిపించింది అని చెప్పి అంటాడు. దాంతో వసు ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు అని అంటుంది. అదే వస్తారా నీతో మాట్లాడాలనిపించింది, ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, నువ్వేం టెన్షన్ పడకుండా బాగా ప్రిపేర్ అవ్వు, అలాగే మనసులో ఏ ఆలోచనలు ఉంచుకోకు, ఈ విషయం చెప్పాలనిపించి ఇక్కడ దాకా వచ్చానని అంటాడు. వస్తారా రిషి సార్ని చూస్తుంటే ఏదో డల్గా కనిపిస్తున్నారు, అడగనా ఎందుకు అలా ఉన్నారని, కానీ రిషి సార్ నేను అడిగితే చెప్తారా అని అనుకుంటూ ఇక ఆహో అలాగా సార్, నేను ఎగ్జామ్ కోసం బాగా ప్రిపేర్ అవుతాను సార్ అని అంటుంది. ఇక రిషి సరే వస్తారా, రేపు ఫేర్వెల్ పార్టీ ఉంది కదా, ఉదయాన్నే రెడీ అయి ఉండు, నేనే వచ్చి నిన్ను పికప్ చేసుకుంటానని అంటాడు. వస్తారా మీకెందుకు సార్ నేను వస్తానులేండి అని అంటుంటే లేదులే వస్తారా నేను వచ్చి పికప్ చేసుకుంటాను, సరే నేను ఇంకా బయలుదేరతాను అని చెప్పి కారులో బాధగా వెళ్తాడు. ఇక వస్తారా అసలు రిషి సార్ ఈ విషయం చెప్పడానికి ఇంత దూరం వచ్చారా? సార్ని చూస్తుంటే ఏదో చెప్పడానికి వచ్చి ఏదో చెప్పినట్టు అనిపిస్తుంది. అయినా నా మనసులోని మాటను కూడా రేపు మీతో చెప్పేస్తాను సార్. మన మధ్య ఈ దూరం ఇక మీదట ఉండదు. మనిద్దరం ఒకటే sir. V for Vasudhara, R for Rishi, V R, మనిద్దరం ఎప్పటికీ ఒకటే జంటగా కలిసి ఉంటాము అని చెప్పి చాలా హ్యాపీగా అయితే మళ్ళీ వెళ్ళి ఆ ఉంగరాన్ని చూసుకుంటూ ఆ గిఫ్ట్కి అయితే ఆ ఉంగరాన్ని ప్యాక్ చేసి మొత్తం రెడీ చేసి పెట్టుకుంటుంది రాత్రి నెక్స్ట్ డే రిషికి లవ్ ప్రపోజ్ చేయడానికి. ఫ్రెండ్స్, రేపు రాబోయే కథ అయితే ఇలానే ఉండబోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching.